Tirumala Sri Venkateswara Swamy కి 2011లో నికరంగా 1700 కోట్ల ఆదాయం సమకూరింది. సుమారు 2,20,00,000 మంది భక్తులు ఈ ఏడాది స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ప్రముఖులు చాలా మందే ఉన్నారు.
రాష్ట్రంలోనే కాదు, దేశ విదేశాల నుంచి భక్తులను ఆకట్టుకునే మూర్తి Tirumala శ్రీ వెంకటేశ్వరుడు. తన కళ్యాణం కోసం కుబేరుడి వద్ద చేసిన అప్పు తీర్చడానికి భక్తుల నుంచి మొక్కులు వసూలు చేస్తాడని ఐతిహ్యం. ఆ వడ్డీ కాసులవాడు నేటితో ముగుస్తున్న ఆంగ్ల సంవత్సరంలో ఆర్జించిన మొత్తం అక్షరాల 1700 కోట్లు. భక్తులు హుండీలో సమర్పించిన నగలు, కానుకలు, బ్యాంకుల్లో మదుపుల మీద వచ్చిన వడ్డీ కలుపుకొని 1100 కోట్లు ఆదాయం వచ్చిందట. వివిధ దర్శనాల కోసం టికెట్ల అమ్మకాల ద్వారా 200 కోట్లకు పైగా ఆదాయం లభించింది. మిగతా మొత్తం బంగారం, వెండి, వజ్రాల వంటి కానుకల విలువ అని Tirumala Tirupati దేవస్థానం అధికారుల వార్షిక గణాంకాలు చెబుతున్నాయి. ఈ ఏడాది మొత్తం 2,20,00,000 మంది భక్తులు స్వామిని సందర్శించుకోగా సుమారు కోటి మంది భక్తులు తలనీలాలర్పించుకున్నారు. 2011లో శ్రీవారిని పలువురు జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు దర్శించుకున్నారు. నేపాల్ అధ్యక్షుడు రామ్ భరణ్ యాదవ్, ఆయన కుటుంబ సభ్యులు జనవరి 30న బాలాజీని దర్శించుకున్నారు. ఏప్రిల్ 2న శ్రీలంక అధ్యక్షుడు మహీంద రాజపక్ష, ఆయన భార్య స్వామిని సేవించుకున్నారు. మే 14న భాజపా అధ్యక్షుడు నితిన్ గడ్కరీ వెంకటేశుని అర్చించుకున్నాడు. రాష్ట్రపతి ప్రతిభా పాటిల్, ఆమె భర్త జులై 7న తమ వివాహ వార్షికోత్సవాన్ని స్వామి సన్నిధిలో జరుపుకున్నారు. డిసెంబర్ 23న విదేశాంగ మంత్రి ఎస్ఎం కృష్ణ, ఆయన భార్య ప్రేమ, అలాగే reserve bank governor Duvvuri Subbarao, ఆయన భార్య ఊర్మిళ స్వామి దర్శనం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ నరసింహన్, తమిళనాడు గవర్నర్ రోసయ్య స్వామిని వీలున్నప్పుడల్లా దర్శించుకున్నారు. వారేకాక Uttar Pradesh governor BL Joshi, Punjab governor Shivraj Patil, Bengal governor MK Narayanan, మాజీ ప్రధాని దేవగౌడ, కర్ణాటక ప్రస్తుత ముఖ్యమంత్రి సదానంద గౌడ, మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప, మన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, రాజ్యసభ సభ్యుడు విజయ్ మాల్యా, Tirupati ఎమ్మెల్యే చిరంజీవి, సినీ నటులు బాలకృష్ణ, నాగార్జున, రజనీకాంత్ తదితరులు దేవదేవుడి దర్శనం చేసుకున్నారు. ఇస్రో చైర్మన్ డాక్టర్ రాధాకృష్ణన్ తమ ప్రతి ప్రయోగానికి ముందు Tirumala దేవుడి ఆశీర్వచనాలు పొందడమూ విశేషం.